హాయ్, నమస్తే, welcome back to Vinni talks. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ కారపొడిని మనం ప్రిపేర్ చేసుకుందాము. రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ అలానే మనం ఫ్రైస్ చేసుకున్నప్పుడు ఈ పొడిని యూస్ చేస్తే చాలా బాగుంటుంది. అలానే చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఈ పొడితో మనకి లభిస్తాయి. సో డైలీ తీసుకోవడానికి మాత్రం ట్రై చేయండి. ముందుగా హీట్ చేసిన ప్యాన్లో హాఫ్ కప్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేసుకున్నట్లయితే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. తరువాత ఒక one fourth cup pumpkin seeds, three fourth cup sunflower seeds వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవటం వలన చాలా క్రంచీగా టేస్ట్ అనేది మరింత ఎన్హాన్స్ అవుతుంది. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ పంప్కిన్ సీడ్స్ అలానే సన్ఫ్లవర్ సీడ్స్ డైరెక్ట్గా తీసుకొని వాళ్ళకి ఇలా పొడి చేసినట్లయితే ఈజీగా తీసుకోవడానికి బాగుంటుంది. తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని వేయించేటప్పుడు జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వాటర్ని చిలకరించి అవి వేయించుకున్నట్లయితే లోపల వరకు ఈవెన్గా ఫ్రై అవుతాయి. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో హాఫ్ కప్ నువ్వులను కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ ఒక్క పొడి మనం రోజు తినేటప్పుడు ఒక జస్ట్ ఒక్క రెండు ముద్దల్లో ఒక వన్ టు టూ స్పూన్స్ ఈ పొడి వేసుకుని తింటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. మీరు డెఫినెట్లీ తినడానికి మాత్రం ట్రై చేయండి. ఈవెన్ పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు, అంత కమ్మగా ఉంటుంది. మీ కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేనైతే తక్కువగానే కారం అనేది యాడ్ చేస్తాను. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టుగా కారంని అడ్జస్ట్ చేసుకోండి. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసిన తర్వాత అదే ప్యాన్లో క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. మొత్తం వాటర్ అనేది లేకుండా డ్రై అయ్యేంత వరకు. ఈ కరివేపాకు కూడా హెయిర్కి కానీ స్కిన్ హెల్త్కి కానీ చాలా మంచిది. కర్రీస్లో ఎక్కువగా పిల్లలైతే తినరు కదా, ఇలా మనం కారపొడి ఇలాంటి వాటిలో ఎక్కువగా యూస్ చేసుకోవటం అనేది చాలా మంచిది. కరివేపాకును కూడా వేరే బౌల్లోకి తీసేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ మినగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి.
వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ మినగపప్పు యాడ్ చేయటం వలన కమ్మదనం అనేది మరింత పెరుగుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పొడిని వేడి అన్నంలో నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ వేసుకుని తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ పట్టుకోవడం కూడా ఫైన్ పౌడర్లా చేయకుండా కొంచెం కోర్స్గా చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. ఈ పొడిలో వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చాలామంది వెల్లుల్లిని ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేసేసిన నో ప్రాబ్లం. నేనైతే వెల్లుల్లి యాడ్ చేస్తాను. ఒక పెద్ద వెల్లుల్లిపాయని యాడ్ చేసుకోండి, ఈ క్వాంటిటీకి సరిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మేబీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ కూడా చేసేయండి. Thank you so much for watching. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం ఎప్పుడూ పోస్ట్ చేస్తూనే ఉంటాను.